పార్థు భానుమతిని తీసుకొని వాళ్ళ అత్తారింటికి వస్తాడు. అది చూసి అక్కడ ఉన్న కోటి అయితే, మా అల్లుడు గారు వచ్చేస్తున్నారు, వాయించండిరా వాయించండి, పేల్చండిరా పేల్చండి అంటూ పెద్ద హడావిడి చేస్తూ ఉంటాడు. అలా పార్థు అయితే భానుమతిని తీసుకుని జీప్లో వస్తూ ఉంటాడు. జీప్లో వస్తూ ఉండగా అక్కడ పెద్ద బాంబులతో అయితే ఆహ్వానిస్తూ ఉంటారు. అదంతా చూసి అక్కడ ఉన్న పార్థు భానుమతి వాళ్ళిద్దరూ అయితే షాక్ అవుతారు. ఇక పూలతో అయితే అలంకరిస్తూ వాళ్ళని ఆహ్వానిస్తూ డ్యాన్సులు వేస్తూ డప్పులు కొడుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న భానుమతి పార్థు వాళ్ళిద్దరూ కూడా అది చూసి షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న కోటి వాళ్ళ కూతురు వాళ్ళ అమ్మ అయితే డ్యాన్సులు వేస్తూ రండి అల్లుడు గారు రండి అంటూ వాళ్ళైతే చాలా హడావిడి చేస్తూ ఉంటారు. ఇదంతా చూసి భానుమతి పార్థు వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. అలా వాళ్ళిద్దరూ కూడా వస్తూ ఉంటే కోటి అయితే హడావిడి చేస్తూ వాళ్ళని అయితే ఆహ్వానిస్తూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న భానుమతి చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళు వస్తూ ఉంటే పూలతో వాళ్ళని ఆహ్వానిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఫ్లెక్సీ చూస్తారు. మా అల్లుడికి స్వాగతం సుస్వాగతం అంటూ కోటి అయితే ఒక ఫ్లెక్సీ కొట్టించి అక్కడ పెడతాడు. అది చూసి భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మా నాన్న మనం వస్తున్నామని ఇంత హడావిడి చేస్తున్నాడా, మా నాన్న ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు, అటు చూడండి అంటూ పార్థుకి భానుమతి ఆ ఫ్లెక్సీని చూపిస్తుంది. అది చూసి పార్థు కూడా చాలా సంతోషిస్తాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఘనంగా వేడుకలు జరుపుతూ వాళ్ళ ఇంటికి రావడం చూసి ప్రమీల కూడా చాలా సంతోషిస్తుంది. ఇక అల్లుడు గారికి స్వాగతం సుస్వాగతం అంటూ ఆ ఫ్లెక్సీ చూసి అక్కడ ఉన్న పార్థు అయితే చాలా సంతోషిస్తారు. ఈ వీళ్ళు చాలా మంచి వాళ్ళు, మంచి మనసున్న వాళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళైతే చాలా సరదాగా వాళ్ళ అత్తారింటికి అయితే వెళ్తూ ఉంటారు. ఇక భానుమతి తన పుట్టింటికి రావడంతో తను కూడా చాలా సంతోషిస్తుంది. If you like this video, please subscribe our channel.